Welcome to Shri Bharat news Chilakaluripet. ఈరోజు చిలకలూరిపేట మండల కేంద్రంలో ఆరోగ్యానికి 17 మెడికల్ కాలేజీలు మరియు హాస్పిటల్స్ ప్రభుత్వ ఆధీనంలో ఉంచాలని, ప్రజలకు అందుబాటులో ఏర్పాటు చేయాలని సీమాంధ్ర శ్రేయస్ సాధన సమితి అధ్యక్షులు ఎస్కే అల్లాబక్ష్ గారు mro గారికి వినతి పత్రం అందజేశారు.
వైద్యం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశాలు ఈ రోజున ప్రజల మొత్తానికి. పేదవాళ్ళకు అందరి రాత్రి పనుల్లా కనపడుతున్నాయి. అందుకని ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యమే కావాలనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా పేదలంతా, కోట్లల్లో ఉన్న పేదలంతా కోరుకుంటున్నారు.
PPP అను పేరు పెట్టి ప్రైవేటు వారికి కట్టబెట్టే విధంగా జీవోని తీసుకురావడం కంటే దౌర్భాగ్యం అంతకన్నా లేదని అల్లాబక్ష్ అన్నారు.
వేలల్లో ఉన్నటువంటి పెద్దోళ్ళు కాకుండా కోట్లల్లో ఉన్న పేదలంతా కోరుకునేది మంచి నాణ్యమైనటువంటి వైద్యం కావాలి, నాణ్యమైనటువంటి విద్య పేదవాళ్ళకి అందరికి కూడా సమాన ప్రాతిపదికన అందే విధంగా కావాలని కోరుకుంటున్న పరిస్థితుల్లో ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు PPP పేరుతోటి 17 మెడికల్ కళాశాలలను ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యం పేరుతో అందించడం అనేటువంటిదాన్ని పేద ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
ప్రభుత్వ ఆధీనంలో ఉంచి ప్రజలకు అందుబాటులో అందే వైద్యాన్ని అందించాలని అల్లాబక్ష్ కోరారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర శ్రేయస్ సాధన సమితి సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొని mro గారికి వినతి పత్రం అందజేశారు.
పేద ప్రజలకు తీరని అన్యాయం జరగబోతోంది ఈ అంశంలో. కాబట్టి మేమంతా దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. మీరు ప్రభుత్వానికి మా వినతిని తెలియజేసి ప్రభుత్వం తక్షణమే ఆలోచనని మానుకొని ప్రభుత్వమే మెడికల్ కళాశాలల నిర్వహణ బాధ్యత తీసుకొని పేదవాడికి తగిన న్యాయం జరిగే విధంగా చూడమని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాట్లాడండి.
నిర్ణయం తీసుకొని 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నెలకొల్పే ప్రయత్నం చేస్తూ కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని మరి కంప్లీట్ అయ్యి ముందుకు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారినంత మాత్రాన గత ప్రభుత్వ నిర్ణయాల్ని పక్కన పెట్టాలి పూర్తిగా అనేటువంటి విధానం సరైంది కాదు. కార్పొరేట్ వాళ్ళకి ఈ హాస్పిటల్స్ అన్ని కట్టబెట్టాలనేటువంటిది ఇంకా చాలా దురదృష్టకరమైన విషయం. చాలా అంశాలు చాలా కంపెనీలు కట్టబెడుతున్నారు. కనీసం ప్రజలకు గౌరవ, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇవాళ పరిస్థితులు ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతంత ఖర్చు అవుతుందో పేదవాళ్ళు ఆ ఖర్చు భరాయించలేక ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కనీసం మనం అమరావతి కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం అంత ఖర్చు పెడుతున్నాం రాజధాని కోసం అని చెప్పేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా వైద్యం కోసం 6,000 కోట్లు 7,000 కోట్లు ఖర్చు అయితే మేము భరాయించలేకపోతున్నామని చెప్పతుందంటే ఇది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు ఉన్నది ప్రజల కోసమా, మనం ఓట్లేసింది అమరావతి రాజధాని మాత్రం కోసమేనా, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం అనేటువంటిది ఆలోచన చేయాలి. ఒక ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంటే దానికి ఏదో పేరు వస్తుంది, దీన్ని మార్చాలనేటువంటి విధానం ఏ మాత్రం కూడా సమర్థనీయం కాదు. దీన్ని ప్రజలు రేపొద్దున సరి అయినటువంటి సమాధానం చెప్తారు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తామన్నా. వెనక్కి తీసుకోవాలి నిర్ణయాన్ని. వైద్యం పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి. పెట్టిన హాస్పిటల్స్ని వాళ్ళు ఎవరి కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎవరికి లాభాపేక్ష చేయాలని చెప్పేసి ఉన్న హాస్పిటల్ని ఎవరికో కట్టబెట్టేటువంటి ప్రయత్నం చాలా దుర్మార్గం. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి.
కొంచెం అది భారత్
కనపడాలి.
గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలకి ప్రభుత్వ పరంగా నిర్వహించే విధంగా చర్యలు చేపట్టి దాదాపుగా ప్రారంభోత్సవానికి 5 సిద్ధంగా ఉన్నాయి. ఇంకా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైనా వైద్యం, విద్య ఈ రెండు ప్రధానమైనది, దేశ ప్రజలకు ముఖ్యమైనది. కాబట్టి ఈ ప్రైవేటీకరణ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చూసి పీపీపీతో చేస్తున్న పద్ధతిని విడనాడాలి. అందరికీ వైద్యం అందేటట్టుగా ప్రైవేటీకరణ కాకుండా జాతీయం చేసిన పరిస్థితుల్లో ఈ దేశంలో అందరికీ వైద్యం అందేటట్టు చర్యలు తీసుకోవాలని పరిస్థితి. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ మహాసభలో కూడా ఇది తీర్మానం చేయడం జరిగింది. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైన చర్యలను ప్రోత్సహించకుండా ప్రైవేటీకరణ వ్యతిరేకించి ఆ విధంగా ప్రజలను ఆదుకోవాలని, ప్రైవేటీకరణ భవిష్యత్తులో మరి చేస్తే మాత్రం వైద్యం అందరి పేదవాడికి అందే పరిస్థితి, తాడి చెట్టు లాంటిది, అందని ద్రాక్ష పండు లాంటిది ఉంటుంది. ఇలాంటి పరిస్థితికి తావీయకుండా మరి ఏ విధంగా ఇప్పుడు గత ప్రభుత్వం తీసుకున్న 17 కాలేజీల్లో వాటిలో కావాల్సిన ఫండ్స్ ఏది నిధులు కేటాయించి వాటికి నిర్మాణం పూర్తి చేసి అందరికీ అన్ని ప్రాంతాల వారికి ఉచిత వైద్యం అందించేట్టుగా చర్యలు తీసుకోవాలని. విద్య కూడా అదే విధంగా ఉంది. ప్రైవేటీకరణ చేసి మనం ఇప్పుడు కాలేజీల్లో ఎంతెంత ఫీజు కడతామో మనందరికీ తెలిసిందే. వేల రూపాయలు పెట్టినా కొనుక్కొని చదువుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే సామాన్య ప్రజలు నలిగిపోతున్నారు, ధరలు పెరిగి అనేక రకాల ఇబ్బందులు పడుతూ మరి ఛార్జీలు విపరీతంగా పడుతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇది కూడా మూలిగా నాకు తాడిగా పడేటికి భారం అవడం మాత్రము ఇది రాష్ట్ర ప్రజలు మరి బాధాకరమైన పరిస్థితి. అందుకనే ప్రజలు సమాయత్తం చేసిన దానికి సాధన కమిటీ పిలుపు మేరకు అఖిలపక్ష కమిటీగా మేమందరం ఈ ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇదే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగితే భవిష్యత్తులో దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అన్ని పార్టీలు ఏకమై ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేపట్టవలసిన పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
mro గారు క్యాంప్ వెళ్ళారు. మీరు ఇచ్చిన వినతి పత్రం ప్రభుత్వానికి చేరేటట్టుగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి పంపిస్తాం.
ఓకే అండి, thank you.
ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం చూస్తున్నాం మన రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన హాస్పిటల్ ఏదంటే గుంటూరు జిల్లా, గుంటూరులో ఉన్న GHMC. అక్కడ ఉదయం 8 కాడి నుంచి చూస్తుంటాం, ఓపీ రాపించుకోవాలంటే తొక్కిసలాట జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రజలకు రాష్ట్రంలో మంచికొచ్చిన 17 మెడికల్ కాలేజీని ప్రైవేటు వారికి దారాదత్తం చేయడం అనేది దీని యొక్క మర్మం ఏమిటో మాకైతే అర్థం కావటం లేదు. ఈరోజు వాళ్ళని బాగు చేయడం కోసం ఇవ్వటం అనేది ఎంతవరకు సమంజసం చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. ఏదేమైనా రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరి మీరు మీ ఆలోచన విధానాన్ని మానుకోవాలి. లేదంటే ప్రజలు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతారు. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ పోయి చికిత్స పొందాలంటే ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సిందే. ఎందుకంటే అంత డబ్బు పెట్టే స్తోమత ప్రజలకు లేదు. అందుకని ప్రభుత్వమే ఈ 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకొని ప్రజలకు మెరుగైన వైద్యం, అట్లాగే విద్య కూడా ఎంబీబీఎస్ చదవాలంటే గవర్నమెంట్ కాలేజీలో ఉంటేనే పేదవాడు చదవగలుగుతాడు. మీరు అట్లా కాకుండా ప్రైవేటు వారికి ఇస్తే వాళ్ళు ఎంబీబీఎస్లు ఒక్కొక్క సీట్ వచ్చేసి కోటల్లో తీసుకుంటారు. అలా పేదవాళ్ళు కూడా చదువుకోలేని పరిస్థితులు ఉంటాయి. ప్రజలు ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు పడతారు. ఈ విషయాన్ని గమనించి మీరు తీసుకున్న ఒక అంశం ఏదైతే ఉందో వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.